జై సద్గురు బ్రహ్మరాజుకి జై. భద్రాద్రి రామశతకం సాంఖ్యయోగం పంచప్రాణముల నిర్ణయం పదహారవ పద్యం. ప్రాణుండు హృదయాబ్జ పదమందు వాసమై నాణెపు శ్వాసముల్ నడుపుచుండు. పాయు పస్తలయంద పానుండు మలమూత్రముల విసర్జన చేసి మెలగియుండు. నాభియందున సమానముయుండి సమముగా నాళ్లనన్నింటినీ నడుపుచుండు. ఘనయుదానుండును కంఠమందున నుండి వైఖరి పలుకులు పలుకజేయు. వ్యాన పవనంబు దేహ సర్వాంగములను నిండి శీతోష్ణ స్పర్శల నెరుగజేయు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంపైన భద్రాద్రి రామశతకాన్ని మనం ఈరోజు పంచప్రాణముల నిర్ణయం పదిహేనవ పద్యం ద్వారా పదహారవ పద్యం ద్వారా ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు పంచకోశ నిర్ణయాన్ని అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశముల యొక్క నిర్ణయాన్ని తెలియజేసి ఇవేవి కావు, వీటికి విలక్షణమైనటువంటి సర్వసాక్షివి నీవు అని తెలియజేసినటువంటి గురుదేవులు నాయనా శిష్య, ప్రాణుండు హృదయాబ్జ పదమందు వాసమై నాణెపు శ్వాసముల్ నడుపుచుండు. ఈ ప్రాణము అనబడేటువంటిది పంచప్రాణముల యందు ఒకటైనటువంటి ప్రాణం ఎక్కడున్నది? హృదయ కమలంలో ఆ పదములందు నివాసమై ఉచ్ఛ్వాసములు నిశ్వాసములు జరుపుతూ ఉన్నది అని తెలియజేస్తున్నారు. అంటే ఈ ప్రాణవాయువు మూలాధారం నుంచి బయలుదేరి ఓం అని అక్కడ నుంచి నాభీ చక్రమందు హమ్మని అక్కడ తాకి సమ్మని కపాలాన్ని ముట్టి ముక్కు యొక్క కుడి రంధ్రం నుండి పన్నెండు అంగళాలు బయటకు వెళ్ళి నాలుగు అంగళాల ప్రమాణం బాహ్యమందు లయమవుతూ ఉన్నది. ఎనిమిది అంగళాల ప్రమాణం తిరిగి లోపలకు పోయి ఎడమ నాసికం ద్వారా పదహారు అంగుళాలు బయటకు వెళ్ళి ఎనిమిది అంగుళాల ప్రమాణం లయమై ఎనిమిది అంగుళాల ప్రమాణం తిరిగి లోపలికి పోయి కనుబొమ్మల నడుముగా నిలుస్తూ ఉన్నది. ఈ విధముగా అనునిత్యం కూడా రాత్రి పగలు అరవై గడియలకు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల శ్వాసలు జరుగుతూ ఉన్నాయి. దీనిలో ఏడు వేల నాలుగు వందల శ్వాసలు నష్టమైపోతూ ఉన్నాయి. మిగిలినటువంటి పద్నాలుగు వేల రెండు వందల ఉచ్ఛ్వాసలు నిలుస్తూ ఉన్నాయి. అందున ఈ ఆయువు క్షీణిస్తూ ఉన్నది. ఇది ప్రాణము యొక్క విధానం. అందుకే అన్నారు, ప్రాణుండు హృదయాబ్జ పదమందు వాసమై నాణపు శ్వాసముల్ నడుపుచుండు. అలా నడుపుతూ ఉన్నారు. అంటే ఇక్కడ ఈ పంచ ప్రాణములు ఏవైతే ఉన్నావో ఆ పంచ ప్రాణములతోనే ఇది ఆడుతూ ఉన్నది. ఇక ఈ ప్రాణము అనబడేటువంటిది ఇది వాయువు జలము యొక్క సమ్మిశ్రితం. ఇది దీనికి జననీ జనకులు గాలి, నీరు. ఈ నాసికా ద్వారాల్లో ఉండబడేటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని కావించేటువంటిది ఇదే. దీనికి అధిదేవత విశిష్టుడు. ఇక తరువాత పాయు ఉపస్థల ఎందపానుండు మలమూత్రముల విసర్జన చేసి మెలగియుండు. ఈ అపానం దీని యొక్క పని ఏంటి? ఇది పాయువు ఉపస్థల యందు చేరి మలమూత్రములను విసర్జించేందుకు, వాటిని వెళ్ళగొట్టేందుకు ఇది కారణభూతమవుతూ ఉన్నది. దీని యొక్క జననీ జనకులే వాయువు, భూమి. ఇది అధోభాగాన ఉన్నది, మలమూత్రములను విసర్జిస్తూ ఉన్నది. తదుపరి శిష్యా, నాభియందున సమానముయుండి సమముగా నాళ్ల నన్నింటినీ నడుపుచుండు. ఈ సమాన వాయువు అనేది నాభిస్థానములో ఉన్నది. ఆ నాభిస్థానంలో ఉండి ఏం చేస్తూ ఉన్నది? ఇది అన్న రసాన్ని పంచుతూ ఉన్నది. అన్ని నాళ్లకు అన్నరసాన్ని సమానంగా పంచుతూ ఉన్నది. దీనికి జననీ జనకులే వాయువు, ఆకాశం. అంటే ప్రాణి భుజించేటువంటి ఆహారాన్ని డెబ్బై రెండు వేల నాడులకు నొసంగి పుష్టిని కలుగజేసేటువంటిది ఈ సమాన వాయువు. దీనికి అధిదేవత జయుడు. అలా ఉన్నది ఈ సమాన వాయువు. తదుపరి ఘనయుధానుండును కంఠమందున నుండి అలవైఖరీ పలుకులు బలుక చేయు. ఇక ఉదాన వాయువు. ఈ ఉదాన వాయువు అనబడేటువంటిది కంఠమందు ఉన్నది, పలికించేదానికి కారణమవుతూ ఉన్నది. దీనికి జననీ జనకులు వాయువు, అగ్ని. మనం మాట్లాడేటువంటి పలు తెరంగులైనటువంటి మాటలు పలికించేటువంటిది ఇదే. ఇది కంఠస్థానంలో ఉండటం వలన దీనిని కంఠగత ప్రాణము అని కూడా అంటారు. అలా ఉన్నది ఇది. తదుపరి వ్యాన పవనంబు దేహ సర్వాంగములను నిండి శీతోష్ణ స్పర్శల నెరుగజేయు. ఈ వ్యానవాయువు ఎక్కడున్నది? సమస్త శరీరానికి పోషణ రసాన్ని చేకూర్చి ఈ శరీరాన్ని అంతటా వ్యాపించి ఉన్నది. దీనికి అధిదేవత విజయుడు. అలా ఉన్నది ఈ వ్యానవాయువు. అంటే ఈ శీతోష్ణములు ఏవైతే ఉన్నావో వాటిని ఎరిగించేటువంటి సత్తా ఈ వ్యానవాయువుకి ఉన్నది. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఇలా మనకు పంచప్రాణముల యొక్క నిర్ణయాన్ని చక్కగా తెలియజేశారు పరశురామ నరసింహదాసు గారు. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.